నేను మస్ట్గా వస్తానండి. ఎందుకంటే చాలా ఇక్కడ వస్తే చాలా పవిత్రంగా అనిపిస్తుంది. శివుడు ఇక్కడే ఉన్నాడు అన్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆయనకి స్వయంగా మనం శివునికే గంగాభిషేకం చేసినట్టు అనిపిస్తుంది. అందుకే తప్పకుండా ఎవ్రీ ఇయర్ వస్తాను. అలాగే ఇక్కడ పసుపు తాడు మస్ట్గా ఇస్తారండి. నేను ప్రతి సంవత్సరం ఇంకా పసుపు తాడుని మస్ట్గా తీసుకోవడానికే చూస్తాను. పసుపు తాడు తీసుకొని ఈ పసుపు తాడుతోనే నేను ఇయర్ అంతా ఏ తాడు మార్చుకోవాలి, పుస్తులు మార్చుకోవాలంటే ఈ పసుపు తాడుతోనే నేను మెయింటైన్ చేస్తాను తప్ప వేరే పసుపు తాడు అనేది యూజ్ చేయనండి. అంత పవిత్రంగా నేను ఫీల్ అవుతాను. అందుకే ప్రతి సంవత్సరం మస్ట్గా ఇక్కడికి వస్తాము. మిస్ అయినదని ఎప్పుడూ ఉండదు. నేను ఒకవేళ ఏదైనా మిస్ అయినా మా హస్బెండ్ని తప్పకుండా పంపించి పసుపు తాడు తీసుకుంటామండి. Thank you so much.
జాగారం ఉంటారా?
తప్పకుండానండి. జాగారం ఉపవాసం
జాగారం ఉండటం వల్ల అంటే ఏంటి ప్రయోజనం, అది మీకు ఐడియా ఉందా?
అంటే మనం కోరిన కోరికలు తీరుతాయి. పెళ్లి కాని వారు జాగారం చేసినట్టయితే మంచి భర్త దొరుకుతారు. చాలా ఆనందంగా ఉంటామని విశ్వసిస్తూ ఉంటాము.
సో పెళ్ళి అవ్వకముందు నుంచి మీరు మంచి భర్త కోసం జాగారం చేస్తారు.
జాగారం చేశానండి. అలాగే మంచి భర్త దొరికారు. చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నాం.
సూపర్ అండి. ఇంకేంటి సర్టిఫికేట్ కూడా.
<laughs> Okay, thank you so much అండి. Thank you.